ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. రైతు మిత్రులకి మనం ధాత్రి, ధాత్రి గోల్డ్ అని రెండు సేంద్రియ ఎరువుల్ని రైతుల యొక్క సహకారంతో పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, తర్వాత వరి పొట్టు, బయోచారు ఇలాంటి వాటిని అన్నింటినీ 8-10 రకాల వస్తువులను ఉపయోగించి శాస్త్రీయ పద్ధతిలో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలను ఉపయోగించి 100 రోజులు డీకంపోజింగ్ అంటే కుళ్ళబెట్టే ప్రాసెస్ చేసి రైతులకు ఇవ్వటం జరిగింది. డెలివరీస్ స్టార్ట్ అయినాయి. ఇప్పటికే ఒక 12 లారీలు అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చిన రైతులకు పంపించడం జరిగింది. అయితే రైతులకు పంపించే ముందే మనం ఈ యొక్క ఎరువులో ఉన్న బలం, సహజంగా రైతులకి organic manure అంటే దాంట్లో ఏం బలం ఉంటుంది, దాన్ని ఎలా వాడితే ఫలితాలు ఉంటాయి అనేది సైంటిఫిక్గా చెప్పటం ద్వారా ఈ సేంద్రియ వ్యవసాయం మీదకి ఎక్కువ మంది రైతులు రావడానికి ఆస్కారం ఉంటుంది. నాలెడ్జ్ షేర్ చేయటం ద్వారానే పంటల్లో వచ్చిన సమస్యల్ని రైతు అర్థం చేసుకొని ఈ ఎరువు వాడటం ద్వారా వచ్చే సొల్యూషన్స్ని అర్థం చేసుకొని వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. అందుకోసం మనం రిపోర్ట్స్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఈ మాన్యూర్ని, ఈ ఎరువుని టెస్ట్ చేయించడం జరిగింది. ఆ టెస్ట్ రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు మీతోటి చర్చిద్దాము. ఇప్పుడు మనం ఇచ్చిన ధాత్రి కానీ ధాత్రి గోల్డ్ కానీ రెండింటిని రైతులకి మనది రిజిస్టర్డ్ ఫరం కాదు కాబట్టి, రైతు స్థాయిలో డెవలప్ చేసింది కాబట్టి వీటిని గవర్నమెంట్ ల్యాబ్లో నా పేరు మీదే, బ్రహ్మయ్య నాదెండ్ల బ్రహ్మయ్య పేరు మీదే రిపోర్టు చేయించడం జరిగింది. ఇందులో ధాత్రికి నెంబర్ 1 శాంపిల్ అని పెట్టడం జరిగింది. ధాత్రి గోల్డ్కి వచ్చేసరికి నెంబర్ 2 శాంపిల్ అని పెట్టడం జరిగింది. అయితే రెండిట్లోనూ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్కి టెస్ట్ చేసిన తర్వాత ఒక 2 నుంచి 5% వ్యత్యాసంతో రెండిట్లోనూ అన్ని కాంపోనెంట్స్ ఈక్వల్గా రావటం జరిగింది. ధాత్రిలోను ధాత్రి గోల్డ్లోను కాంపోనెంట్స్ అంటే మన మొక్కకి కావలసిన నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, జింక్ కానీ, ఫెర్రస్ కానీ, ప్రధాన పోషకాలు కానీ, సూక్ష్మ పోషకాలు కానీ సమానంగా రెండిట్లోనూ ఈక్వల్గా రావటం జరిగింది. ఒక 5% వ్యత్యాసంతో. అది పెద్ద లెక్కలోకి రాదు. ఎక్కువ 20% 30% వ్యత్యాసం ఉన్నప్పుడు లెక్కలోకి తీసుకోవాలి. 2% 5% వ్యత్యాసం రెండు పదార్థాల మధ్య ఉన్నప్పుడు పెద్ద వ్యత్యాసం కింద లెక్కలోకి రాదు. రెండు మంచి స్టాండర్డ్స్, గవర్నమెంట్ వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారం ఎక్సలెంట్ రిజల్ట్స్ దీంట్లో ఉన్నాయి. సహజంగా సేంద్రియ వ్యవసాయంలో మనం ఎరువు చెప్పినప్పుడు ఒక మొక్కకు కావలసిన సకల పోషకాలు ఈ ఎరువులో ఉంటాయి. మీరు రసాయన ఎరువులో ఉపయోగించే రైతులు, రసాయన వ్యవసాయం గురించి చేసే రైతులు యూరియా తీసుకుంటే ఓన్లీ నత్రజని మాత్రమే ఉంటుంది, పొటాష్ తీసుకుంటే ఓన్లీ పొటాష్ మాత్రమే ఉంటుంది. తర్వాత DAP di ammonium phosphate తీసుకుంటే ఫాస్ఫేట్ మాత్రమే ఉంటుంది. జింకు వాడాలంటే జింకు ధాతువును వాడుకోవాలి సపరేట్గా, ఫెర్రస్ వాడాలంటే ఫెర్రస్ వాడుకోవాలి, లేకపోతే 3-4 రకాల ధాతువులు కలిసి ఉన్న కాంపోనెంట్స్ వాడుకోవాలి.
ఒక పంటను పండించడానికి ఇలా దఫాదఫాలుగా ఒక 20-30 రకాల ఐటమ్స్ రసాయన వ్యవసాయంలో వాడాలి. అదే సేంద్రియ వ్యవసాయంలో వన్ బ్యాగ్, ఒకటే బ్యాగు, ఈ ఒకే బ్యాగు అన్ని పోషకాలను కలిగి ఉండటం వల్ల వ్యవసాయం రైతుకి సులభతరం అయ్యిద్ది. ఈ విషయం ఈ బ్యాగ్స్ని వ్యవసాయ భూమిలో వాడినప్పుడు మాత్రమే అర్థమైద్ది రైతుకి. అలా కాకుండా డిస్కషన్స్ ద్వారా నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అర్థం చేసుకోవటం కష్టం. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ల్యాబ్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇందులో నత్రజని, భాస్వరం, పొటాషు ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది నేను ట్రాన్స్లేట్ చేసి తెలుగులో రాసుకొని చెప్తున్నాను అక్కడ ఇచ్చిన మ్యాటర్ని. ఈవెన్ మనం ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు ఆర్డర్ పెట్టుకున్న 10 టన్నులు ఆర్డర్ పెట్టుకున్న ప్రతి రైతుకి, లేకపోతే ఒక 5-6 రైతులు కలిసి 10 టన్నులు ఆర్డర్ పెట్టుకుంటే 5-6 రైతులకి ఇలా ప్రతి వెహికల్ వెనకమాల ఈ రిపోర్ట్స్ పంపించడం జరిగింది. అందులో ఆ వెహికల్లో ట్రాన్స్పోర్ట్ అయ్యే మెటీరియల్ ఎంతమంది రైతులకి అనేది మనకి తెలుసు కాబట్టి ప్రతి ఒక్క రైతుకి బై హ్యాండ్ ఈ రిపోర్ట్ ఉండాలి. ఈ సైన్స్ గ్రామంలో డిస్కషన్లోకి వెళ్ళాలి, ఏముంటుంది ఇది అనేది సైంటిఫిక్ మెథడ్ని రైతుకు తెలియజేయాలని చెప్పేసి ఆ బ్యాగ్స్ పంపించిన ప్రతి రైతుకి కూడా ఈ రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇందులో వచ్చేసరికి organic కార్బన్, ఇప్పుడు రసాయన ఎరువులు ఏటిలో కానీ, నత్రజని ఎరువుల్లో కానీ, భాస్వరం ఎరువుల్లో కానీ, పొటాష్ ఎరువుల్లో కానీ, మైక్రోన్యూట్రియంట్ ఎరువుల్లో కానీ, రసాయన ఎరువుల్లో organic కార్బన్ అనేది ఉండదు. ఓన్లీ సేంద్రియ వ్యవసాయంలో ఈ ఎరువుల్లోనే ఈ organic కార్బన్ అనేది ఉంటుంది. ఇది ప్రతి కేజీకి 0.75 organic కార్బను ఈ బస్తాల్లో ఉంటుంది. అంటే ఒక 50 కేజీల బ్యాగ్ ఇచ్చామనంటే ప్రతి కేజీలో 1 గ్రామ్ అప్రాక్సిమేట్ దగ్గర దగ్గరగా 1 గ్రాము organic కార్బను భూమికి దొరుకుతుంది. అంటే 50 కేజీల బ్యాగ్ అంటే 50 గ్రాముల organic కార్బను దొరుకుతుంది అన్నట్టు లెక్క. అంటే 50 కేజీల్లో ఏమైంది సార్ అంటే చాలా ఇద్ది. వ్యవసాయంలో 50 గ్రామ్స్ organic కార్బన్ భూమికి రీచ్ అయితే దాని ఇంపాక్ట్ బయలాజికల్ సైన్స్ తెలిసిన వాళ్ళకే అర్థమైద్ది, సామాన్య రైతుకు అర్థం కాదు. ఈ 50 గ్రామ్స్ ఒక వ్యవసాయ భూమికి ఒక మొక్కకి organic కార్బన్ దొరుకుతుంది అంటే దాని రిజల్ట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే భాస్వరం వచ్చేతలకి 1 కేజీ ఎరువులో భాస్వరం వచ్చేతలకి 40 గ్రాములు ఉంటుంది. అంటే 50 కేజీల బ్యాగ్ నువ్వు ఒక ఎకరానికో లేకపోతే ఒక అర ఎకరానికో 50 కేజీల బ్యాగ్ ఇస్తున్నావు అంటే డైరెక్ట్గా 2 కేజీల భాస్వరం భూమికి దొరుకుతుంది, మొక్కకు దొరుకుతుంది. పొటాష్ వచ్చేతలకి 110 గ్రాములు ఉంటుంది. ప్రతి కేజీ ఎరువుకి 110 గ్రాముల పొటాష్ ఉంటుంది. అంటే 5.5 కేజీలు పొటాష్ని ఒక ధాత్రి ఎరువు భూమికి ఇవ్వటం ద్వారా 5.5 కేజీల పొటాషిని డైరెక్ట్గా మొక్కకు అందేటట్టు జరుగుతుంది. తర్వాత అమోనియా ఫామ్లో నత్రజని 15 గ్రాములు పర్ కేజీ, ఒక కేజీ ఎరువుకి 15 గ్రాములు నత్రజని ఉంటుంది అమోనియం ఫామ్లో. అంటే 750 గ్రాములు ఒక 50 కేజీల బ్యాగ్లో నత్రజని దొరికిద్ది. అలానే నైట్రేట్ ఫామ్లో నత్రజని ఇది వచ్చేతలకి 20 గ్రాములు పర్ కేజీకి ఉంటుంది. అంటే ఒక కేజీ నత్రజని 50 కేజీలు, అంటే రెండు కలిపితే కనుక కేజీ 750 గ్రాముల నత్రజని ఒక బ్యాగ్ నుంచి వ్యవసాయ భూమికి అందుతుంది. తర్వాత కాల్షియం వచ్చేతలకి 0.8 గ్రామ్స్ దొరుకుతుంది. అంటే ఒక 50 కేజీల బ్యాగ్లో 40 గ్రాముల కాల్షియం దొరుకుతుంది. మెగ్నీషియం వచ్చేతలకి 0.9 గ్రామ్స్ దొరుకుతుంది. అంటే ఒక 50 కేజీల బ్యాగ్కి 45 గ్రాముల మెగ్నీషియం దొరుకుతుంది. ఇనపధాతు వచ్చేతలకి 1 గ్రామ్ ఉంది. అంటే 50 గ్రాములు 50 కేజీల బ్యాగ్కి 50 గ్రాములు ఇనప ధాతువు దొరుకుతుంది. తర్వాత జింక్ వచ్చేతలకి 0.2 గ్రామ్, అంటే 50 కేజీల బ్యాగ్కి 10 గ్రాముల జింకు డైరెక్ట్గా భూమికి మొక్కకి అందుతుంది. తర్వాత బోరాన్ వచ్చేతలకి ఒక కేజీకి 2 గ్రాముల బోరాన్ ఉంది ఇందులో. అంటే 50 కేజీల బ్యాగ్ వేస్తే 100 గ్రాముల బోరాను డైరెక్ట్గా మొక్కకు అందుతుంది. కాబట్టి సరే, మరి ఇవన్నీ ఇప్పుడు మనకు తెలిసింది, రైతులు ఎక్కువగా ప్రశ్నించేది ఏంటంటే భాస్వరం 2 కేజీలే అని చెప్తున్నారు కదండి. ప్రధాన పోషకాల్లోనే ఎక్కువ ప్రశ్నలు వేస్తారు రైతులు, ఈ మిగిలిన వాటి గురించి పెద్దగా ఆలోచించరు. నత్రజని, డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు వీటి మీదే ఎక్కువ ఫోకస్ పెట్టి వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి మరి భాస్వరం వచ్చేతలకి 2 కేజీలు అంటున్నారు సార్, పొటాష్ వచ్చేతలకి 5.5 కేజీలు అంటున్నారు, నత్రజని వచ్చేతలకి 20 కేజీన్నర 2 కేజీలు లోపలే దొరుకుతుందని అంటున్నారు. మేము అసలు యూరియానే ఎక్కువ వాడతాం కదా సార్, యూరియా కట్ట 50 కేజీలు కట్ట 40% యూరియా అని అంటే 23, 24, 25 కేజీలు మొక్కకి భూమికి అందిద్ది. నువ్వు 2 కేజీలు ఇస్తే అసలు మొక్క ఎట్లా వేసి వచ్చింది అనేది ఒక డౌటు. తర్వాత 50 కేజీలు డిఏపిలో ఎక్కువ శాతం ఉంటుంది కదా సార్, ఆ స్థాయి రిటర్న్స్ దీంట్లో కనపడతాయి అంటే కనపడతాయి. ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ రైతుగా మనకి గ్రామాల్లో వాడుక భాషలో చెప్పినట్లయితే అర్థమైద్దని ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మనిషి నేను ఉదయం ఒక 250 గ్రాములు ఫుడ్ అంటే రొట్టెలు తిని, ఇడ్లీ తిని, లేకపోతే ఉప్మా తిని, ఏదన్నా కానీ మార్నింగ్ ఒక 200 గ్రామ్స్ ఫుడ్ తీసుకుంటాను అనుకోండి, అది తీసుకుంటే నేను అరాయించుకుంటా. మధ్యాహ్నం ఒక బాగా శ్రమ చేశాను, మధ్యాహ్నం ఫుడ్ 300 గ్రాములు తీసుకున్నాను అనుకోండి, రైసు, పప్పు, సాంబార్ ఇవి 300 గ్రాములు తీసుకున్నాను అనుకోండి, అప్పుడు నాకు అది అరాయించుకునే కెపాసిటీ నాకు ఉంటే అంతవరకు అరాయించుకుంటా. సాయంత్రం నైట్ పడుకునేటప్పుడు ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్ ఫుడ్ తీసుకున్నాను అనుకోండి, అరాయించుకుంటా. కానీ మనం ఒకవేళ ప్రతిరోజు నాకు 300 గ్రాములు, 250 గ్రాములు, సాయంత్రం 200 గ్రాములు అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి ఒక నెల రోజులకు కావాల్సిన ఫుడ్ను వండి పక్కన పెట్టుకొని దాంట్లో నుంచి తీసుకుంటే ఏం జరిగిద్దో మీ అందరికీ తెలుసు. ఇళ్లలో ఈ రోజు అవసరమైన ఫుడ్ ఈ రోజు వండుకొని తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. రేపు ఎల్లుండి జరిగే రేపటికి ఎల్లుండికని వండిన ఫుడ్ని కనుక స్టాక్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా రేపటికి దాంట్లో విషతుల్య పదార్థాలు ఏర్పడి ఫుడ్ ఖరాబ్ అయిపోయి మనకి అన్హెల్తీ అయింది. ప్లాంట్కి కూడా అలానే జరుగుతుంది, మొక్కకు కూడా అలానే జరుగుతుంది. అందుకోసమని ఈ మెటీరియల్ ఏదైతే ఉందో ఇవి చెడిపోని ఫుడ్, ఎన్ని రోజులున్నా ఇవి మైక్రోబ్స్ ద్వారా డెవలప్ చేసిన ఫుడ్ కాబట్టి ఇది భూమిలో పడ్డ తర్వాత ఇది గాలిలో ఎవాపరేట్ కావటం కానీ భూమి అంతర్పొరలోకి పోవటం కానీ ఎలాంటిది ఏమీ జరగదు. ఇదంతా న్యాచురల్ ఫుడ్ కాబట్టి నువ్వు వెయ్యంలోనే మట్టి రేణువుల్లో ఈ ఈ ఈ యొక్క న్యూట్రియంట్స్ అన్నీ కూడా మట్టి రేణువుల్లో నిక్షిప్తమై మైక్రోబ్స్ మట్టి రేణువుల్లో నింపి మొక్కకి కావలసినప్పుడు మాత్రమే సప్లై చేయటం జరిగిద్ది. రసాయన ఎరువుల్లాగా బాండింగ్ కావటము, పనికిరాని పదార్థంగా మారిపోవటం అలా దీంట్లో జరగదు. ఇది న్యాచురల్ ఫుడ్ కాబట్టి మొక్కకి ఏ విధమైన ఇబ్బంది పెట్టదు, సాయిల్ని కూడా ఎన్రిచ్ చేస్తాయి. తర్వాత మనం ఇచ్చిన ఫుడ్ ఇమీడియట్గా తీసుకుందే అనుకుందాం, సపోజ్ ఒక 2-3 డేస్ 1 వీక్ లోపల మనం ఇచ్చిన ఫుడ్ మొత్తం తీసేసుకుంది, మరి తర్వాత ఫుడ్ ఎట్లా వస్తుంది సార్ మొక్కకి అని అంటే ఇందులో మైక్రోబ్ కౌంట్ అనేది మీకు చెప్తా. ఎలా నెక్స్ట్ ఒక 3-4 డేస్ తర్వాత ఎలా పెరుగుతుంది మొక్క అనేది మైక్రోబ్ కౌంటు, దానివల్ల జరిగే ఫలితాలు ఏంటనేది మీకు ఇప్పుడు వివరిస్తా. ఇప్పుడు దీంట్లో ఈ ఎరువులో మైక్రోబ్ కౌంట్ ఎంత ఉందనేది మనం చర్చిద్దాం. ఇందులో మన <clears throat> నత్రజనిని అందించే రైజోబియం అంటే పప్పు జాతి గింజల్లో రైజోబియం ద్వారా నత్రజని గాలిలో నుంచి రైజోబియం అనే సూక్ష్మజీవి గాలిలో నుంచి నత్రజనిని సేకరించి భూమి వేరు వ్యవస్థలో బుడిపెలు చేసి పప్పు జాతి పంటలకి నత్రజని అందిస్తుంది. ఆ రైజోబియం స్పోర్ వచ్చేతరికి ప్రతి గ్రాము అంటే సపోజు ఇది ఒక గ్రాము అనుకోండి, ఒక గ్రాము ఎరువులో ఈ రైజోబియం స్పోర్ అనేది 200 స్పోర్స్ ఉంటున్నాయి, 200 స్పోర్స్ ఉంటున్నాయి. అదే అజిటోబ్యాక్టర్ అంటే ఇది కూడా నత్రజనిని గాల్లో నుంచి మొక్కలకి అందించేది, వేరు వ్యవస్థ ద్వారా మొక్కలకి అందిస్తుంది. ఈ అజిటోబ్యాక్టర్ వచ్చేసరికి 3 × 10⁵ అంటే ఒక గ్రాము ఎరువులో 3 లక్షల సూక్ష్మజీవులు ఈ అజిటోబ్యాక్టర్ సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక గ్రాము అంటే ఇది శాంపుల్, ఒక గ్రాము అంటే ఇంతే. మనం 50 కేజీలు బ్యాగ్ చేస్తున్నాం, ఒక ఎకరానికి 50 కేజీలు బ్యాగ్ చేస్తున్నాం అంటే ఒక గ్రాములో 3 లక్షల సూక్ష్మజీవులు ఉంటే 10 గ్రాములో 30 లక్షలు ఉంటాయి. 100 గ్రాముల్లో 3 కోట్లు ఉంటాయి. కేజీలో 30 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక కేజీ ఎరువులో 30 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అలానే 50 కేజీలు అని అంటే 1500 కోట్ల సూక్ష్మజీవులు 50 కేజీల ఎరువులో ఉంటాయి. 1500 కోట్లు ఉంటాయి. ఒక 50 కేజీలు బ్యాగ్ చేస్తే 1500 కోట్ల సూక్ష్మజీవుల్ని భూమికి ఇచ్చినట్టు అవుతావు. అజోస్పెరిల్లం వచ్చేతలకి 5 into 10 to the power of 6. Azospirillum వచ్చేతలకి 50 లక్షల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఒక గ్రాములో 50 లక్షల సూక్ష్మజీవులు ఉన్నాయి. అలానే ఫాస్ఫేట్ సాల్యుబిలింగ్ బ్యాక్టీరియా అంటే భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా, ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ భాస్వరాన్ని కరిగించి మొక్కలకి ఇచ్చే బ్యాక్టీరియా వచ్చేతలికి 5 into 10 to the power of 7 అంటే ఒక గ్రాము ఎరువులో 5 కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఫాస్ఫేట్ని సాల్యుబుల్ అంటే మన భూముల్లో నుంచి మన భూమిలో కరగనటువంటి ఫాస్ఫేట్స్ని కరిగించి మొక్కకిచ్చేది ఒక గ్రాములో 5 కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. అయితే అది కాకుండా potash releasing bacteria count ఎంత ఉందంటే 3 into 10 to the power of 4 అంటే 30,000 సూక్ష్మజీవులు ప్రతి గ్రాము ఎరువులో ఉన్నాయి. ఇవేం చేస్తాయి? ఇన్ని కోట్లు వేలు లక్షలు అని చెప్పుకుంటున్నాం కదా, ఇవేం చేస్తాయి అంటే భూమిలో కరగనటువంటి పదార్థాలు, మనం వేసే పచ్చిరొట్ట పైర్లు, లేతే పాత పంట అంటే ఇంతకు ముందు పంట ఏదైతే భూమిలో దున్నామో వాటిని డీకంపోజ్ చేసి వాటి నుంచి పోషకాలను తీసి నిరంతరాయంగా ప్రతిరోజు మొక్కకి కావాల్సిన సమతుల్య ఆహారాన్ని ఫ్రెష్గా మనం ప్రతిరోజు ఉదయం పూట లేచి వండుకొని ఎలా తింటున్నామో అలా మొక్కకి ప్రతిరోజు కావాల్సిన ఫుడ్ను ఆ రోజుకు ఆ రోజు భూమి నుంచి సేకరించి అంతర్వాహి చర్య ద్వారా వేర్ల వ్యవస్థ ద్వారా పంటకి అందించడం జరుగుతుంది. సూక్ష్మజీవుల పని అది. కాబట్టి నువ్వు ఈ రోజు 50 కేజీలు బ్యాగ్ చేసావంటే ఒక 4 రోజులు 5 రోజులు పనిచేసి ఇది ఆగదు. ఈ రోజు నువ్వు 50 కేజీలు బ్యాగ్ చేస్తే దీని పనితనం 100 నుంచి 120 రోజులు కంటిన్యూస్గా ఉంటుందని మనం ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేయకముందే చెప్పాం. ఈ రోజు కూడా చెబుతున్నాం. దీని వ్యవస్థ ఇది. కాబట్టి రైతు మిత్రులు ఈ ఎరువులు వాడేటప్పుడు ఇంకా ఇది బేసికల్లీ మన ఎరువులో ఉన్న సామర్థ్యాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత ఇందులో ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ లోపల మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు, ఇవన్నీ మనం మిత్ర సూక్ష్మజీవుల గురించి చర్చించుకున్నాం. మనకు తెలియకుండా ఈ కుప్ప లోపల శత్రు సూక్ష్మజీవులు, పంటకు హాని కలిగించే సూక్ష్మజీవులు ఏమైనా ఉన్నాయా అని టెస్ట్ చేయించాం. దీంట్లో 0% అసలు ఏ విధమైన శత్రు సూక్ష్మజీవులు లేవు అని రిపోర్టు ఇవ్వటం జరిగింది. మనుషులకు కానీ పశుపక్షాదులకు కానీ పశువులకు కానీ లేకపోతే భూమికి కానీ హాని కలిగించే సూక్ష్మజీవులు ఈ ఎరువు కుప్పలో 1 గ్రాములో కూడా లేవు అని వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది రిపోర్ట్ నాలెడ్జి రైతులకి. తర్వాత వాడకంలో, పంటల్లో వాడకంలో రైతులకు వచ్చే సమస్యలు ఏంది, వాటిని ఎలా అధిగమించాలి ధాత్రి గోల్డ్ ఎరువు వాడిన రైతులు అనేది రేపటి ఎపిసోడ్లో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.